హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ హలో. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి, విజయవాడలో ఆంధ్ర సైడ్లో ఫుల్ వర్షాలతో అక్కడ మొత్తము ఇక్కడ దాకా వచ్చేసి వాళ్ళు తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక ఫ్రెండ్స్, వాళ్ళు చాలా మంది చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం నా మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను, అతి త్వరగా అదంతా క్లియర్ చేసి మన పాపాలు ఏమన్నా ఉంటే అవన్నీ యేసయ్య అన్నీ క్షమించి వేసేసి, ఎందుకంటే క్షమించే దేవుడు, మనం తీసుకునే వాళ్ళం కాబట్టి ఆయనన్ని మన తప్పులు పొరపాట్లన్నీ క్షమించేసి అక్కడ మంచి వాతావరణం అంత చక్కగా నోవా కాలంలో అంత వర్షాన్ని కురిపించి పాపాన్ని అంతా కడిగి వేసేసి ఆ తర్వాత అది ఆరిందా లేదానని ఒక ఒలివ మొక్కని ఒక దృష్టిగా దేవుడు అక్కడ పెడతాడు కదా. అప్పుడు పక్షి వెళ్ళి ఆ ఒలివ మొక్క మీద వాలినప్పుడు అప్పుడు నోవా ఏమనుకుంటాడు, ఆహా అప్పుడు పడవల నుంచి బయటకు వస్తాడనమాట నోవా. అవును దేవుడు అంతా క్లియర్ చేసేసాడని నోవా ఆ ఊరంతా ప్రపంచం అంతా నీళ్ళలో కొట్టుకెళ్ళిపోద్ది, నోవా కుటుంబం ఒక్కటే రక్షింపబడుతుంది. అది దేవుని గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది లేదు తెలుసు ఫ్రెండ్స్. అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నోవా కుటుంబాన్ని కాపాడినట్టు విజయవాడ ఆంధ్ర సైడ్ ఎక్కడైతే కుటుంబాలు చాలా బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి దేవుని కృప ఆయన రక్షణ ప్రతి ఒక్కరికి దొరికిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఏం లేదు ఫ్రెండ్స్, నేను రాజుగారి కూతుర్లు ఏడు చేపల గురించి చెప్తానని ఒకప్పుడు నేను ఫుల్ వీడియోలో నేను చాలాసార్లు నేను అప్లోడ్ పెట్టాను ఫ్రెండ్స్. నేను 3-4 వీడియోల్లో నేను అప్లోడ్ చేశాను. అయితే ఏం జరిగింది తెలుసా ఫ్రెండ్స్, నేను మామూలుగా పోనీ వాళ్ళ జోలు నాకెందుకు, ఆ జ్యోతిలక్ష్మి జోలు, మోటి దాని జోలు, ఇంకా పొట్టి గోరి వీళ్ళందరి జోలు నాకెందుకు, నేనేదో నేను బ్రతుకుతున్నా, నేను హ్యాపీగా ఉన్నా, పీస్ఫుల్ మైండ్తో నేను ఉంటాను ఫ్రెండ్స్. నేను వీళ్ళకిలాగా వాళ్ళు ఏం తింటున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ అమ్మ ఎడిపోయింది, ఈ అమ్మ కూతురు ఎడిపోయింది, ఆ అమ్మ కూతురు ఫోన్ వాడుతుందా, వీళ్ళు ఫోన్ వాడుతున్నారా, ఆ ఫోన్ వాడితే ఏమేం చేస్తుంది, ఇవన్నీ సాడీలు చెప్పుకొని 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 సస్తూనే ఉంటారు ఆ జాతి. ఆ రాజుగారి కూతురు చేపల గురించి స్టోరీ అనమాట. వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, నాకు మనశ్శాంతి ఉండదు, తిండున్నా మనశ్శాంతి ఉండదు, డబ్బున్నా మనశ్శాంతి ఉండదు, బట్టున్నా ప్రశాంతత ఉండదు. వాళ్ళకి అను క్షణము టెన్షన్లో టెన్షన్, ఎందుకంటే వాళ్ళ బుద్ధులు బట్టి వాళ్ళకి అట్లాంటి ఉంటాయి అనమాట. అయితే ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, నేను అంతకుముందు వీడియోస్ నేను పెట్టాను, ఇలా ఇలా తల్లిని చంపేశారు, ఇట్లా అన్నం చంపేశారు అంటే చంపేసేసారు అనమాట. ఆ మ్యాటర్ నేను పెట్టాను, వాటితోటి నేను ఫుల్ స్టాప్ చేసేసి ఇంకెందుకులే వాళ్ళ గురించి చిచ్చి వాళ్ళని పగలు తలుసుకున్న అర్ధరాత్రుల కల్లోకి వస్తారు. ఇలాంటి ముండల గురించి నాకెందుకు, చండాల ముండల గురించి అనేసి నేను లైట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఏమైందంటే, అదే నేను వస్తున్నాను. ఈ జ్యోతిలక్ష్మి ఉంది కదా, జ్యోతిలక్ష్మి జ్యోతిలక్ష్మి చీర కట్టింది అన్నట్టు చీరకు సిగ్గు రాలేదే. పాటలో జ్యోతిలక్ష్మి చీర కట్టిన చీరకి సిగ్గేసింది అనడానికి చీరకు సిగ్గు రాదు. నీకు సిగ్గు శరం సీవి నెత్తురు అన్ని బట్ట గిట్ట వదిలిపెట్టేసి తిరుగుతున్నావు. ఎందుకు బతుకుతున్నావో గుడివాడలో, ఎందుకు ఉంటున్నావో తెలియదు. ఎందుకు మనుషుల ప్రాణాలు తీసి తీసి తల్లిని చంపేసావు. ఊర్లో అందరూ అనుకోవడమే, సొంతోళ్ళు కూడా అనుకున్నారు ఒకప్పుడు. వాళ్ళు అనుకుంటే వాళ్ళ మీద ఓ అని తాగి ఏడిసేసావు. అందరూ అనుకున్న వాళ్ళే. తల్లిని చంపేసింది ఫ్రెండ్స్ ఈ జ్యోతిలక్ష్మి, అన్నం చంపేసింది ఫ్రెండ్స్ ఈ జ్యోతిలక్ష్మి. చంపేసేసి ఇప్పుడు మిగతా వాళ్ళని చంపాలని చూస్తుంది జ్యోతిలక్ష్మి. ఒక్కొక్కరిని మన అష్టచమ్మ ఆడుకుంటాం చూడు, ఇట్లా ఇట్లా తక్కడి పిల్లాడి ఆ పంట వచ్చింది పంట వచ్చింది అని అంటాం. అలా ఒక్కొక్కరిని కాయిన్స్ కింద ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క బాక్స్లో వేసేస్తున్నావు. వస్తే నీకొక దినం వచ్చిద్దే, వస్తే జ్యోతిలక్ష్మి నీకొక రోజు వచ్చిద్ది. నువ్వు చాలా అసలు సాతాను చేతిలో ఉన్నప్పుడు చాలా అనగబిస్తావు నువ్వు, చాలా నరకం అంటే ఏంటో చూస్తావు నువ్వు. చర్చికి వెళ్తావు, దేనికి వెళ్తున్నావు? మారడానికే కదా. మారి ఏదో నలుగురికి నాలుగు అక్కడ ఏవైతే మంచి మాటలు విన్నావో ఆ నాలుగు మాటలు నలుగురు చెప్పడానికే కదా. లేదు ఫ్రెండ్స్, ఇది వెళ్ళేది చర్చికి ఊరికే దూరేదంతా భోగం గుడిసెలు, చేసేదంతా అది ఏదో శాస్త్రం ఉందిలే, ఎందుకంటే పబ్లిక్ అందరూ వింటారు కాబట్టి నేను అంత కొల్లా చెప్పలేకపోతున్నా. చేసేయన్నీ ఆ పనులే, చెప్పేదంతా శ్రీరంగ నీతులు అంటారు కదా అది. ఈ జ్యోతిలక్ష్మి అని మిగతా గ్యాంగ్ ఉన్నారు కదా, వాళ్ళు వెనకాలండి దీని ముందుండి నడిపిస్తారు. ఎందుకంటే ఇది కంప, ఇది రాచేసి, పిస్సాసి, తల్లిని చంపిన పిస్సా. మరి చర్చిలు ఎట్లా అడుగు పెడుతుందేమో నాకైతే అర్థం కావట్లే, వాళ్ళు ఎలా రాణిస్తున్నారేమో. మళ్ళీ చర్చికి వెళ్తే ఎలా వెళ్తాం ఫ్రెండ్స్ చెప్పండి? నిండుగా బట్టలు వేసుకొని చున్నీ వేసుకొని ఇలా చర్చిలో కూర్చున్నప్పుడు కూడా ఇలా చక్క చున్నీ కప్పుకొని బైబిల్ చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మన ఈ వారం అంతా చేసిన పాపాలు, యేసయ్యా నా తల్లిదండ్రుల పాపాలు, నా బాల్య పాపాలు, నా పితరుల పాపాలు, నా భార్యాభర్త పాపములు అన్నీ యేసుక్రీస్తు నామలో శిలువలో కార్చిన అతి పరిశుద్ధ రక్తం దొరక నా యొక్క పాపములు దోషములు కొట్టివేసి క్షమించే తండ్రి అని ప్రార్థన చేసుకొని అప్పుడు వాక్యం వింటారు. కానీ నువ్వే వింటున్నావే, అందరు నాశనం చెయ్యి, అందరిని నాశనం పట్టించానని అక్కడ పగలన్నీ మనసులో పెట్టుకొని ఒళ్ళు చూపించుకుంటుంది ఫ్రెండ్స్. ఆ చర్చికి వెళ్ళి ఇంత ఇంత జాకెట్లు వేసుకుంటుంది, ఒళ్ళంతా కనబడుతుంది. కొంగు చూస్తేనే మన రోడ్డు మున్సిపాలిటీ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, దీనికి మున్సిపాలిటీ కూడా అవసరం రోడ్డు ఊడటానికి. దీని కొంగుతో ఊడిసేస్తుంది. వాళ్ళు మీరు అనుకున్నారు మరి రాని నువ్వు వేసుకునే బట్టలు అంటే నేను వేసుకుంటా, బర్రా బర్రగా నేను ఒప్పుకుంటా, నేను వేసుకుంటాను. కానీ చర్చిలకు వెళ్ళేటప్పుడు వేసుకుంటాను నేను చెప్తలేదు. చర్చిలకు వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళాలో, ఎంత పద్ధతికి వెళ్ళాలో, ఎంత మనస్ఫూర్తిగా వెళ్ళాలో ఆ పద్ధతి నాకు తెలుసు.
మళ్ళీ వెళ్ళి కూడా ఒకరిని తిట్టకూడదు, ఒక పాపం చేయకూడదు, ఒక అబద్ధం ఆడదు. అలా ఉంటేనే చర్చికి వెళ్ళాలి. అట్లా లేకపోతే ఎందుకు వెళ్తారు చర్చికి? వెళ్ళకూడదు. అంటే మామూలు జనాలు చూపించుకోవడానికి మేకప్. నువ్వు హృదయపూర్వకంగా మారితేనే చర్చికి వెళ్ళు, అడుగుపెట్టు, ఆయన సువార్త ఈను అక్కడ. కానీ నేను అలా అనుకుంటాను ఫ్రెండ్స్, నా వరకు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ నేను అన్ని బట్టలు వేసుకుంటా, ఇంత ఇంత జాకెట్లు వేసుకుంటా, మంచి ఒళ్ళు చూపించేలా బట్టలు వేసుకుంటా, నేను కూడా రోడ్డు ఊడుస్తా, అన్నీ చేస్తా. ఎందుకు? నా హృదయం శుద్ధిగా ఉంటుంది, నా శరీరం పాపందైన పర్లా, ఎన్ని చీరలు కట్టి ఎంత ఇది చేసినా పర్లా, అట్లానని నేను తప్పుడు దానని మాత్రం నేను అన్ను. ఎక్కడ ఏం బట్టలు వేసుకోవాలి, ఎక్కడ ఎలా ఉండాలి, దేవుళ్ళలోకి వస్తే ఎలా నీట్గా నిలబడాలి క్రీస్తు అనే బండ మీద నాకు బాగా తెలుసు ఫ్రెండ్స్. కానీ ఈ ముండల గురించి చెప్తున్నా, నా గురించి పక్క పెట్టేసేయండి. జ్యోతిలక్ష్మి మోటి గోరి పొట్టి దాని గురించి చెప్తున్నాను. ఈ జ్యోతిలక్ష్మి చర్చికి వెళ్తుంది, మళ్ళీ చర్చి నుంచి బయటకు వచ్చేసి అక్కడ అందరితో హాయ్ హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా, చర్చికి వచ్చాను అది ఇదని చెప్పి ఇప్పుడు ఊర్లో వాళ్ళందరూ విన్నారంట ఇది తిట్టే తిట్లు. ఎప్పుడైనా ఒక్కడు చెబుతున్నాను ఫ్రెండ్స్, మనం నీట్గా ఉండి చర్చికి వెళ్తే ఇలా పడిపోము, పక్కకు దొర్లాడు, ఎన్నన్నా గాలి తుఫాన్ ఎన్నన్నా రాని, ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ రెక్కల చాటున మనల్ని కాపాడుతూనే ఉంటాడు. కానీ ఇది వెళ్ళేది రాంగ్ కాబట్టి, ఇది చేసే చేష్టలన్నీ రాంగే కాబట్టి, నలుగురు ప్రజలకు చూపించుకోవడానికి చర్చికి వెళ్తుంది కాబట్టి దీని మనసు నిలకడగా లేదు, నిలకడగా లేదు. జ్యోతిలక్ష్మి మనసు నిలకడగా లేదు. ఆ జ్యోతిలక్ష్మి మనసు ఏమవుతుందంటే, వేరే పిల్లలు ఫోన్లు వాడితే ఉగ్రతలు వేసుకోవడం, 100 రూపాయలు రోడ్డు మీద 100 రూపాయలు చీరలు వెళ్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ చీరల గురించి తర్వాత చెప్తా. అలా ఉక్రోషంతో సాతాన్ చేతిలో ఉంటుంది కాబట్టి, సాతాన్ చెప్పినట్టు నడుచుకుంటుంది కాబట్టి ఇది, అందుకే సాతాన్ చేతిలో ఉంటుంది కాబట్టి సాతాన్ ఏం చేస్తుంది, అదిగో అది ఎల్లమ్మని తిట్టు, అదిగో పుల్లమ్మని తిట్టు, అదిగో ఆ ఎల్లమ్మ పిల్లలు ఫోన్లు వాడుతున్నారు వాళ్ళని తిట్టు, అదిగో పుల్లయ్య అదిగో వాళ్ళ పిల్లలు అక్కడ కూర్చున్నారు చూడు, అదిగో వాళ్ళని తిట్టు, ఇది వీళ్ళు ఫోన్ వాడుతున్నారు, అది వీళ్ళు వాడుతున్నారు వాళ్ళని తిట్టు. కానీ ఏం బూతులే నీ నోరా పెంట. వీళ్ళు వెనకాలండి నడిపించి వెనకాలండి చెప్పించి తిట్టిపిస్తారు ఫ్రెండ్స్. దీన్ని ఒక భర్త చనిపోయిన ఆడదాన్ని తిట్టొచ్చా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఒక తోడు లేక, పిల్లలు అండలేక, ఏమి లేక ఒంటరిగా బ్రతుకుతున్న ఒక ఆడదాన్ని, మనం కూడా ఆడవాళ్ళమే కదా, మనం కూడా ఒక తల్లి కడుపును పుట్టి ఒక ఇంటికి వెళ్ళిన ఆడవాళ్ళమే కదా, మనల్ని కూడా అలా హింసిస్తే మనం తట్టుకోగలుగుతామా? అసలు జ్యోతిలక్ష్మి ఉంటే అందుకే నేను నీకు బతుకు తెరు ఏమి లేక అంత ఆస్తి పెట్టుకొని కూడా నేను ముడ్డి మెంతాన్ని ఎల్లగొట్టారు నీ ఆడబిడ్డలు. నీకున్న పొగరు మూలాన, నీకున్న గర్వం మూలాన పిల్లలకి జీవితం లేకుండా చేసావు. పిల్లలు ఏం చూస్తేనేమో రోడ్ల మీద ఆ సైకిల్ తొక్కుంటా బిచ్చపొల్లెక్క తిరుగుతూ, ఇదేమో ఇత్తి బెత్తడంత జాకెట్లు వేసుకొని తిరగడం.
సిగ్గు సర్లని బతుకు. నోరంటే నువ్వు చర్చికి వెళ్తే నీతిగా ఉండు. ఆమెను ఎందుకు తిడుతున్నావు నువ్వు బూతులు? పిల్లని తార్చుకుంటుంది, అది తార్చుకుంటుంది, ఇది తార్చుకుంటుంది, నిన్ను ఇంట్లో ఉంచం, అది ఉంచం. విజయవాడ అంతా చూడే కొట్టుకుపోతుంది. ఇల్లులు ఆస్తులు తీసుకొని అలా అక్కడ ఉన్నట్టు వాళ్ళు కలగన్నారా? ఇంట్లో బంగారం ఉండొచ్చు, డబ్బే ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ అంత పోతే పని, మా ప్రాణాలు, మా పిల్లలు, పశువులు, జంతువులు అలా మా ప్రాణాలతో ఉంటే చాలని బతుకురా దేవుడా అంట బ్యాగులు పట్టుకొని, బ్యాగులు కూడా కాదు, పిల్లల్ని ఆ ఇల్లు సంకల్లో పెట్టుకొని తల్లిని ఇట్లా ఇట్లా మోసుకుంటారు, నీళ్ళల్లో నుంచి దాటుతున్నారు. రేపు రోజున ఆ ఇల్లు, ఆ బంగారం, ఆ డబ్బు, ఆ వడ్డీలు డబ్బు, ఆ డబ్బు, ఈ డబ్బు వడ్డీలకి ఇచ్చేసాము, ఆడి దగ్గర బొర్రలాడేసేసి, ఆడి దగ్గర దొర్లాడేసేసి వడ్డీలకి లక్షలు లక్షలు సంపాదించేసుకొని వడ్డీలకి తిప్పేస్తున్నాము అని కాదే జ్యోతిలక్ష్మి. అందరూ చదువుతున్నా, వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ వడ్డీలకి ఇచ్చాం మందే, అందరూ డబ్బే అర చూపించి మా పిల్లలతో సహా ఏడిపించే రకాలు. అసలు బైబిల్లో రియల్గా చదువుతున్నాను, రియల్గా నువ్వు నిజంగా చర్చికి వెళ్ళుంటే వడ్డీలకి మీరు ఇయ్యరు, వడ్డీలకి ఇయ్యరు. బైబిల్ ఏముంది? అప్పు ఇయ్యొద్దు, తీసుకోవద్దు అని ఉంది. అంటే డబ్బులు ఇయ్యొద్దు, తీసుకోవద్దు అని ఉంది. ఇచ్చిన వాళ్ళకి శాపమే, తీసుకున్న వాళ్ళకి శాపమే అన్నప్పుడు ఇంత తెలిసి మీరు ఎందుకు ఇస్తున్నారు? దేవుని రాకడొస్తే సమాధానం చెప్పుకోవాలి కదా. మీ సావు మీరు చావండి, కానీ మిగతా వాళ్ళ జోలు ఎందుకు వెళ్తున్నారు మీరు? ఒసే జ్యోతిలక్ష్మి, ఒసే బొడ్డు కింద కొట్టే జ్యోతిలక్ష్మి, సిగ్గు శరం సీవినెత్తరు అనిపించలేదా? అందరిని చంపేసేసావు, ఇంకా వాళ్ళని కూడా చంపేసాలా నువ్వు? అప్పుడు సెలేసుకొని పెళ్ళైన మగవాళ్ళని తెచ్చుకొని పడుకోవడానికా ఆ రూముల్లో? ఆ రూముల్లో పెళ్ళైన పెళ్ళాలని వదిలిపెట్టేసేసి వాళ్ళ మెడలో పసుపు తాడుకి తెంపేసేసి ఆ మొగుళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకొని కొలకడానికా? ఆల్రెడీ పట్టుడు పడ్డావుగా, సిగ్గు సర్వ అనిపించలేదా? ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకో. అందుకే నీకు దేవుడు ఆడపిల్లలు ఇచ్చుంటే ఆడపిల్లలు తల్లులు ఏం చేసినా, దొంగ పని చేసినా, ఏం చేసినా కడుపులో పెట్టుకొని ఆడపిల్లలు అయితే చూసుకునేటోళ్ళు. అందుకే మగపిల్లల్ని ఇచ్చాడు నీకు. మగపిల్లలు అయితే రాడ్డు పెట్టి గుచ్చుతారు. వాళ్ళు ఎదగని నిన్ను చిత్తోబోకు చిత్తోబోకు ఆడపోతే అదే గుడివాడలో ఉన్న కామెళ్ళు వేసి వేసి మనం వాటిని ఎట్ట మేకల్ని ఎట్ట కోస్తారు అట్ట కోసి కండ కండగా వాయిల వాయిల కింద చేస్తారు. నీది ఎగురుపడ మాకు ముందు ముందు ఉంది ముసలి పండుగ. నీ పిల్లలు నీకే నీ మీదకి రివర్స్ అయితే అందరి పిల్లలు ఆడపిల్లల మీదకి జీవితాలతో ఆడుకున్నావు కదా, రేపు నీ పిల్లలు చూడు తిరుగుబాటు చేస్తారు తుస్సని. అర్థమవుతుందా? నోరు అదుపు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఎక్కువ తక్కువగా మాట్లాడొద్దు. నాకు గనక తిక్క రేగిందా నేను రోజు ఇలాగ పెడుతూనే ఉంటాను, చెబుతూనే ఉంటాను.
అర్థమవుతుందా జ్యోతిలక్ష్మి? మిగతా నీ గ్యాంగ్ మొత్తం దీన్ని ఉసిగలిపి తిట్టిపిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ ఊర్లో ఉన్నదా తనని 24 గంటలు బూతులే. నీకు అంతంత భారీ కావాలి, ఇంతంత భారీ కావాలి, నువ్వు అక్కడ తిరుగుతున్నావు ఇక్కడ తిరుగుతున్నావు అంటే, ఏ నువ్వేమైనా బొడ్డుకోసి పేరు పెట్టావా? నువ్వేమైనా కన్నావా? నువ్వేమైనా కన్నావా ఆమెని? నువ్వేమైనా కన్నావా అంట. నువ్వు అంత రోడ్డుకి ఎక్కి బూతులు. ఇప్పుడు అందరూ విన్నారు కదా జ్యోతిలక్ష్మి, నాకు ఫోన్లు వచ్చినాయిలే, ఊర్లో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేసి నీ గురించి చెప్పారు. వాళ్ళు చెప్తేనే నీ మీద వీడియో వదులుతున్నా. నీ ఇంటి ఎదురుంగోళ్ళు నీ పక్కన వాళ్ళే చెప్పారు. నీ పక్కన వాళ్ళు అంటే మళ్ళీ దాని ఆమె మీద ఏడిచి రోజుకొక వీడియో మరి పెట్టేస్తాను. మరి నువ్వు మళ్ళీ వేరే వాళ్ళ జోలికి వెళ్ళావంటే, ఊరేమి గొడ్డుది కాదు కదా, అడవిలో కాదు కదా నువ్వు ఉండేది. అడిగేస్తే చుట్టుపక్కల అన్ని ఇల్లులే. ఎవరు నాకు ఫోన్ చేసి చెప్పకుండా ఉంటారు? ఎవరినో నువ్వు తిట్టేవా పని. నోరు సూది దబ్బలంతో కుట్టేస్తా, ఏమనుకుంటున్నావో జాగ్రత్త. నోరుందని ఎలా అంటే అలా మాట్లాడేసి నీకు కావాలా ఇంతంత బారీ. నన్ను యూట్యూబ్లో ఫ్రెండ్స్ నన్ను తిట్టుకుంటే తిట్టుకొని, ఎందుకంటే నువ్వు ప్రజలు కనపడుకోకుండా తిట్టావు, నీ గురించి కనిపించేలాగా నేను చెబుతున్నాను ఇలా తిట్టావని. పాల్తు ముండా ఏమనుకుంటున్నా? ఈ మోటి గోరి పొట్టి ఈ జ్యోతిలక్ష్మి వీళ్ళందరూ లోకంలో ఇలాంటి జ్యోతిలక్ష్మి లాంటి వాళ్ళు, ఇలాంటి మోటి లాంటి వాళ్ళు, ఇలాంటి గోరి లాంటి పొట్టి లాంటి వాళ్ళు అందరూ ఉంటే ఇలాంటి వర్షాలు వస్తే ఇంకెన్నో వస్తే ఎన్ని చూడాల్సి వస్తుందో. ఇలాంటి ముండల వల్ల, ఇలాంటి పాపిష్టి మొఖాల మూలాన మంచి వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది. దండుపాలెం గ్యాంగ్ అని పెట్టా, ఎందుకంటే ఫోటోల్లో వీళ్ళే ఉంటారు, దొంగతనంలో వీళ్ళే ఉంటారు, వ్యభిచారంలో వీళ్ళే ఉంటారు, మోసంలో వీళ్ళే ఉంటారు, అన్యాయంలో వీళ్ళే ఉంటారు, గొడవల్లో వీళ్ళే ఉంటారు, మనుషులు చంపడాల్లో వీళ్ళే ఉంటారు, ఎవరినైనా స్థలాలు కబ్జా చేయాలని వీళ్ళే ఉంటారు, మనుషులు రక్తం తాగాలని వీళ్ళే ఉంటారు, మనుషుల్ని బ్రతుకుండగా హింసించి చంపేసే మనుషులు ముందైన వీళ్ళే ఉంటారు, ఈ బ్యాచ్ ఉంటారు. బోల్డ్ బోల్డ్ మ్యాటర్లు అన్ని ఫ్రెండ్స్. రేపు నుంచి మంచి మంచి మ్యాటర్తో మంచి మంచి స్టోరీతో వస్తాను. లెంత్ ఎక్కువైపోతుంది. బాయ్ బాయ్, రేపు కలుసుకుందాము. రేపు మంచి స్టోరీతో ముందుకు వస్తాను. జ్యోతిలక్ష్మి ఖబర్దార్, కాచుకో ఉంటా.